Dynamic I A S Amrapali Kata విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆమ్రపాలికి ఉన్న అదనపు పోస్టులను తొలగిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గానే కాకుండా రేవంత్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూసీ రివర్ బోర్డుకు ఎండీ, గ్రోత్ కారిడార్కు ఎండీగా సీఎం రేవంత్ రెడ్డి నియమించిన సంగతి తెలిసిందే. కాగా ప్రస్తుతం ఆమ్రపాలికి ఉన్న ఈ అదనపు పోస్టులను తొలగిస్తూ రేవంత్ రెడ్డి సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. అయితే ప్రస్తుతం జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలికి పూర్తి స్థాయి బాధ్యతలు అప్పగించింది. దీంతో ఆమ్రపాలి ఇక మీదట జీహెచ్ఎంసీ కమిషనర్గా పూర్తి స్థాయిలో పనిచేయనున్నారు. హైదరాబాద్ నగర ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులు పెరిగిపోవడంతో పాటు హైదరాబాద్పై రేవంత్ రెడ్డి సర్కార్ ప్రత్యేక దృష్టి పెట్టడంతో ఆమ్రపాలికి ఉన్న అదనపు పోస్టులను తొలగిస్తూ ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్లు ప్రచారం నడుస్తూ వస్తోంది. అయితే వర్షాకాలం నేపథ్యంలో జీహెచ్ఎంసీ కమిషనర్గా ఉన్న ఆమ్రపాలి నగరంలోని పలు ప్రాంతాల్లో పారిశుద్ధ్యంపైన ఫోకస్ పెట్టడం జరిగింది. అనేక ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తూ అధికారిక యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తూ ఉన్నారు ఆమ్రపాలి. సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూసీ రివర్ బోర్డుకు ఆమ్రపాలిని ఎండీగా నియమించగా ఇప్పుడు దాని నుంచి కూడా బాధ్యతలను తొలగించడం పట్ల సర్వత్రా చర్చనీయాంశంగా మారింది ఈ టాపిక్. ఇక మరోవైపు తెలంగాణలో పలువురు ఐఏఎస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం.